Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టేస్టీ అయిన మామిడికాయ పులిహోరని ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో ఎప్పుడు నిమ్మకాయ పులిహోర లేదా చింతపండు పులిహోరనే కాదండి, ఇలా మామిడికాయ పులిహోరనైతే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? mamidikaya pulihora తయారు చేయడానికి నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయనైతే తీసుకున్నానండి. దీన్ని నేనైతే మొత్తం అయితే తురమలేదు, సగం మామిడికాయని కట్ చేసుకొని దాన్ని తురిమి ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక పది గ్రాముల ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ని పోసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలను అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పుని రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేసుకున్నాక ఇందులోనే గుప్పిడన్ని వేరుశనగపప్పునైతే వేసుకోవాలి. అలాగే తుంచుకున్న ఎండుమిర్చినైతే ఒక రెండునైతే వేసుకొని వీటిల్ని బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేపుకోవాలి. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వేసుకున్న పోపు దినుసులన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. అలాగే ఇంగువను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ అలాగే వేసేస్తున్నానండి, స్పూన్తో చూపించకుండా. మీరు ఒకవేళ కన్ఫ్యూజన్ అయితే స్పూన్తో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంగువను వేసుకున్న తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకు అయితే వేయండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా వేపుకోవాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇంగువను వేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. పోపు అనేది బాగా చల్లారిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక పెద్ద ప్లేట్లోకి రైస్ అయితే తీసుకున్నాను. ఆ రైస్లో ఈ పోపునైతే పోసేసుకున్నాను. ఇలా పోసేసుకున్న తర్వాత ఇందాక మనం మామిడికాయని సగం తురిమి పెట్టుకున్నాం కదా, ఆ తురిమి పెట్టుకున్న మామిడికాయనైతే ఇందులో అయితే వేసుకోవాలి. మొత్తం అయితే వేయకండి, మీకు ఎంతైతే సరిపోతుందో అంతైతే వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. వేసుకున్నవన్నీ రైస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు రైస్ అనేది తక్కువైందనిపిస్తే మీరు ఇంకో బౌల్ రైస్ అయితే యాడ్ చేసుకోండి. రైస్ అయితే ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. రైస్ని అన్నీ కలిసిపోయేటట్టు ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇంతేనండి, రుచికరమైన mamidikaya pulihora టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్ సీజన్లో ఈ మామిడికాయ పులిహోరని మీరు కంపల్సరీగా ట్రై చేయాలండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.